జై శ్రీరామ్. ముందుగా ఈ వీడియో చూస్తున్న వీక్షకులకు నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. అది ఏమిటంటే, ఒక వ్యక్తి బురకా వేసుకొని పూజారిగా ఉండి బురకా వేసుకొని కత్తి తీసుకొని పోతున్నాడు. అది ఆ వీడియో చూస్తే మనకు తర్వాత అర్థమవుతుంది. ఆ వీడియో చూస్తాము మేము.
ये बाजू चढ़, ये बाजू चढ़, आरिफ ये बाजू आजा।
पकड़।
आरिफ आरिफ ये बाजू आजा।
चले बुरका उतारे।
उतार के तेरे को शर्म आती है मादर चोट, मंदिर का महाराज होके भेड़ चोट बुरके की माँ पड़ती है।
अब मत पहनना। जूत मारे के इतना मारूंगा ना भोसड़ी के।
उतार बुरका उतार पहले।
कौन दिया तेरे को ये?
देखो दिया किसने?
ये किसके पास से तू लेके आया ये?
किसका मुर्गा है?
कहाँ से लाए तेरा? तू मियाँ भाई है तो तेरी माँ चुदाने पहनता है बुरका भोसड़ी के। ए तू मियाँ भाई का नाम बदनाम करेगा?
ए बुरका ला इधर ला, वापिस ला। ए चल यहाँ ले ले।
बुरका ला इधर। महाराज होके तेरे को शर्म आती है भोसड़ी के बुरका पहन के धंधा करता है।
ये अंदर डाला क्या इसने?
तेरे को जो धंधा करना है, जहाँ गांड मरानी है मरा, बुरखा ना पहनी आज के बाद तेरे टाटिए तोड़ के भोसड़ी गले में डाल दूंगा।
तुझे नंगा नाचना नंगा नाच बराबर, पर बुर्का मत पहनना।
जरा भी इसको तो शर्म ही नहीं रह गई है।
जो धंधा करना है तेरे को जो करना है कर।
कटार लेके फिर डाले। छुरी की वीडियो उतार, छुरी की वीडियो उतार, छुरी की तू कटार की वीडियो उतार ला।
वीडियो डाल,
महाराज बना है तो।
हाँ वही कटार की वीडियो उतार,
महाराज ये बुरखा पहन के गांड मराता है भोसड़ी का।
बाहर तो निकाल।
कटार की
तेरे को जो गांड मरानी मरानी है, बुरखा पहन के क्यों धंधा करता है ऐसा?
मंदिर का नाम ले।
ఓకే, చూశారు కదా. ఈ వీడియో చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే, ఆ పూజారి మీద అసహ్యం వేస్తుంది అనమాట. పూజారి అయి ఉండి కూడా కత్తి తీసుకొని బురకా వేసుకొని, దరిద్రంగా బురకా వేసుకొని పోతున్నాడని చెప్పేసి అతని మీద మన హిందూ మతాన్ని కించపరుస్తున్నాడని చెప్పేసి ఆ యొక్క పూజ అతని మీద మనకు అసహ్యం వేస్తుంది అనమాట. మనము ఆ వీడియో చూస్తే ఎవరైనా కూడా అదేవిధంగా అనుకుంటారు. తర్వాత మనం కొద్దిగా పోలీసు ఎంక్వైరీ తరహాలో దాన్ని విచారిస్తాము. ఆ బురకాలో ఉన్న వస్తి వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ కరెక్ట్ అక్కడికి వస్తానే ఏ విధంగా వాళ్ళు ఆపగలిగారు? అతను తీసుకెళ్తున్న కత్తి ఏమైనా కింద పడిందా? లేక అతను తీసుకెళ్ళంగా ఏమైనా ఎక్విప్మెంట్స్ కింద పడినాయా జారి? వాళ్ళకి ఏమైనా అనుమానం వచ్చిందా? ఏమీ లేదు. అక్కడికి వస్తానే ఆపినారు. అతను కూడా నిలబడ్డాడు. నిలబడి అతను నిజంగా పూజారి అయ్యి ఉద్దేశపూర్వకంగా కత్తి తీసుకొని పోయేవాడైతే కొద్దిగైనా తప్పించుకోవడానికి గింజుకునేవాడు. ఆ ప్రయత్నం అతను ఏమీ చేయలేదు. వాళ్ళు నిలబెడతానే నిలబడి ఆ బురకాని తన తీసేస్తున్నాడు అనమాట. తీసేసి వాళ్ళకి పూర్తిగా చూపిస్తున్నాడు. వాళ్ళు తర్వాత అక్కడ నిలబెట్టి పూర్తి వాడిని ఎంక్వైరీ చేయకోకుండా వదిలేశారు. వాడు దేవాలయంలోకి పోయేదాకా వదిలేశారు. ఎందుకంటే అతను పూజారి అని నిరూపించాలని ఆ దేవాలయంలో పోయిన తర్వాత వీడియో తీసేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ పోయేదాకా ఊరుకున్నారు. అక్కడ పోయిన తర్వాత ఆ పూజారి నిజంగా పూజారి అయితే డైరెక్ట్గా వాకలు తీసుకుని లోపల పోయి ఆ కత్తిని అక్కడైనా దాచిపెట్టేవాడు. ఎందుకంటే కత్తితో దొరికితే పోలీసులకి చాలా ఇబ్బంది అవుతుందని నిజంగా పూజారి అయితే వాడు భయంతో కత్తి ఎక్కడ విసిరేసేవాడు. ఆ అవకాశం ఉన్నా కూడా విసిరేలా. అసలు అది లోపల కూడా పోలే పోకోకుండా అక్కడే నిలబడి సినిమా చూపిస్తున్నాడు అనమాట. తర్వాత ఆ లోపల పో పోవాలని ప్రయత్నం కూడా చేయలే. అక్కడ పోయి ఆ టెంపుల్లో పైకి ఎక్కిపోయి అక్కడ పోయిన తర్వాత ఆ కత్తిని కూడా పక్కకు విసిరేయకుండా అక్కడ మంచం మీద మంచం మంచము ఉంది, మంచంలో మీద డ్రెస్ వేసి తీసి ఉప్పేస్తున్నాడు. ఆ కత్తి తీసి ఆ మంచం కింద వేయచ్చు, అయినా కూడా వేయలే. ఇంకొక విషయము, ఆయన ఇంకా పక్కకు పోకోకుండా కెమెరా ముందుకు వచ్చేసి సినిమా చూపిస్తున్నాడు అనమాట. అన్నీ ఆ బాగా కెమెరా ముందుకు వచ్చి అన్నీ ఒక్కొక్కటి విప్పి బాహాటంగా చూస్తున్నాడు. తర్వాత ఆ కత్తిని కూడా బాగా వీడియోకి చూపిస్తున్నాడు అనమాట. ఏదో గొప్ప కళాకారం చేసేవాడు మాదిరి. కాబట్టి అతను నిజంగా పూజారి అయితే ఆ విధంగా ప్రవర్తిస్తాడా? తర్వాత అతని ముఖంలో ఏమాత్రం తప్పు చేసినట్లు ఫీలింగ్స్ లేవన్నమాట. తర్వాత ఆ వీడియో చూసేవాళ్ళు కూడా ఆ దేవాలయం పేరు కూడా సరిగ్గా ఉచ్చరించలేదు, ఎక్కడ ఏరియా కూడా ఉచ్చరించడం లేదు, ఏం జరిగిందో కామెంట్ కూడా చేయడం లేదనమాట. ఖాళీ ఆ పూజారి కత్తిసుకుపోతున్నాడు పట్టుకుందామన్నట్లు చూపించాలనే ఉద్దేశమే వాళ్ళు ఉందన్నమాట. పూజారి ఎక్కడైనా జీన్ ప్యాంట్ వేస్తాడా? మరి ఆయన ఎలా ఉన్నాడు? జీన్ ప్యాంట్ వేసి ఏ విధంగా ఉన్నాడు? అతను వేసుకున్న కుర్తా అంటారు, ఏమంటారు, షేర్వాణి అంటారు, మళ్ళీ పైనుంచి కిందాక కాషాయం చేసుకున్నాడు కదా, అది కింద పాదాలు తగిలే విధంగా ఉంది. ఎవడో పూజారి అంత కిందకి వేసుకుంటాడా? టెంపుల్లోకి పోయినా కూడా వంగితే అది ఎంత డిస్టర్బ్ అవుతుందో, పూలు పెట్టి పూలు పెట్టడానికి టెంక కొట్టడానికి ఇబ్బంది అవుతుంది కదా, అంత పొడవు వేసుకుంటాడా? అది కాషాయంలో ఉన్నా కూడా ఏదో ముస్లిమ్స్ వేసుకున్న షేర్వాణి లాగా ఉంది అది. అది పూజారులు వేసుకునే దాని మాదిరి లేదు. అయినా పూజారి ఎక్కడ జీన్ ప్యాంటు వేసుకోవడం వేసుకోకూడదు. వేసుకున్న ఎక్కడ బజారు బయలు వేసుకుంటారు కానీ పూ గుడికి వచ్చేటప్పుడు టెంపుల్కి వచ్చేటప్పుడు జీన్ ప్యాంట్ వేసుకొని ఏ పూజారి కూడా రాడు. అది ఆ నిజంగా పూజారి అంటే ఆ విధంగా ఆయన వచ్చి అక్కడ చూపించడమాట. తర్వాత వాళ్ళు ఏం చేశారు, అతను నిజంగా పూజారి అంటే అక్కడ వాడిని నాలుగు తన్ని పోలీస్ స్టేషన్లో హ్యాండింగ్ అవుట్ చేయాల. ఏం ఆ కార్యక్రమం ఏం చేయలేదు. వాటిని తీసుకొచ్చేసేసి పూజారి కత్తి తీసిపోతున్నాడు, హంతకుడుగా చిత్రీకరించడానికి మాత్రమే ప్రయత్నించిన అన్నమాట. అతను తీసుకొని నిజంగా పూజారి అంటే వాళ్ళు వదిలిపెడతారా? అక్కడ నాలుగు తన్నరా, తన్ని పోలీస్ స్టేషన్ హ్యాండింగ్ అవుట్ చేయరా? అదేమీ చేయలేదు. కాబట్టి ఈ ఇట్లాంటి దొంగ వ్యక్తుల్ని క్రియేట్ క్రియేట్ చేసి దొంగ క్యారెక్టర్ అక్కడ పెట్టేసేసి హిందూ మతాన్ని కించపరచాలనే ఉద్దేశం తప్ప వీళ్ళలో ఇంకొకటి లేదు. ఎందుకంటే మతోన్మాదులు చాలా విధాలుగా హిందూ మతాన్ని కించపరచాలని ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వీడియోలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని. తర్వాత జై హింద్, జై శ్రీరామ్.